Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన, ఒక పాట పాడుకుందాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1వ వచనం. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని అని భక్తుడైనటువంటి యోహాను గారు చెప్తున్నటువంటి మాట. ఏమిటా మాట అంటే, ప్రభువును స్తుతించుడి. ఆ స్వరము వినగానే అక్కడ ప్రతిస్పందనగా అక్కడున్న వారందరూ కూడా ప్రభువును స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 4వ వచనంలో, అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమేన్ అని అంటున్నారు. తర్వాత వారు కూడా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ప్రభువుని స్తుతించుడి.
సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. ఈ 24 పెద్దలు, 4 జీవులు సాగిలపడి వారు చెప్తున్నటువంటి మాట, సింహాసనాసీనుడైనటువంటి ఆ గొప్ప దేవునికి నమస్కారం చేశారంట. 5వ అధ్యాయంలో 5వ వచనంలో మనం చూస్తున్నాము, మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అనే గొప్ప స్వరము చెప్పగా యోహాను భక్తుడు విన్నాడు. అదే మాట ఇక్కడ రాశాడు. అప్పుడు వారందరూ కలిసి ఆయన సింహాసనం ఎదుట సాగిలపడి దేవుని స్తుతించారు. స్తుతించుట అంటే దేవుని ఆరాధించుట. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన యొక్క విలువలేమిటి, ఆయన యొక్క గొప్పతనం ఏమిటి, ఆయన యొక్క నిజస్వరూపాన్ని మనం వివరిస్తూ దేవుని స్తుతించాలి. ఇక్కడ స్తుతించుట అంటే హెబ్రీ భాషలో హల్లెలూయా అని వ్రాయబడి ఉన్నది. ఈనాడు క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ మాటని బహుగా వాడుతూ ఉన్నారు. అక్కడ పరలోకంలో అయితే ప్రభువును స్తుతించుడి అని అంటే మనము ఇక్కడ దేవుణ్ణి మనం స్తుతించాలి. తిరిగి మనం కూడా ప్రభువును స్తుతించుడి అన్నట్లుగా చెప్తూ ఉన్నాం. హల్లెలూయా అంటే హల్లెలూయా అంటున్నాం. అంటే ఆ మాటను తీసుకొని దేవునికి స్తోత్రం అనాలి, బిగ్గరగా చెప్పాలి. నీకే మహిమ ఘనత ప్రభావములయ్యా అని చెప్పాలి. నీవు మా దేవుడవని చెప్పాలి. నీవు సృష్టికర్తవని చెప్పాలి. నీ యొక్క నిజస్వరూపాన్ని, నీ మహిమ రూపాన్ని వదులుకొని మా కొరకు వచ్చావయ్యా అని చెప్పాలి. అది స్తుతించుట అంటే. మనం కూడా హల్లెలూయా అంటే హల్లెలూయా అంటున్నాము అంటే ఎవరు స్తుతించాలండి? మనము దేవునికి స్తోత్రములు చెల్లించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. మనము నీ నామాన్ని బట్టి మేము నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా అని చెప్పాలి. నీవు మాకు ఇచ్చిన రక్షణ బట్టి నీకు స్తోత్రములు అయ్యా అని చెప్పాలి. నీవు మమ్మల్ని నీ కుమారుడుగా తీసుకున్నందుకు, ఎంచుకున్నందుకు, అధికారం ఇచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా అని మనం చెప్పాలి. అది స్తుతించుట అంటే సంపూర్ణమైన భావం. ఎవరైనా భక్తులు, దైవ సేవకులు దేవుని స్తుతించుడని చెప్తారు పోడియం మీద నుంచి, హల్లెలూయా అంటారు. అప్పుడు దేవునికి స్తోత్రములు అనాలి. నువ్వు గొప్ప దేవుడవయ్యా, నువ్వు నాకు రక్షణ ఇచ్చావయ్యా, నీకు వందనాలయ్యా అని చెప్పాలి. అది దాని భావం. మనం కూడా దేవుని స్తుతిస్తాం. అక్కడ 5వ వచనంలో అంటాడు కదా, ఏమని? మన దేవుని వాసులారా ఆయన్ని స్తుతించుడి.
దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయన స్తుతించుడి అని. మనము దాసులము, కొద్దివారిమి, అందులో కొంతమంది గొప్పవారై ఉంటారు. ఎవరైతేనేమి రక్షణలో అందరం సమానమే. కనుక మనం అందరం దేవుణ్ణి స్తుతించాలి. ఈ వేకువజాము దేవుడిచ్చాడు మనకు. ముఖ్యంగా ఈ లోకంలో జీవిస్తున్నాం, రాత్రంతా పడుకొని నిద్రపోయి క్షేమంగా మన ఉదయకాలాన్ని చూస్తూ ఉన్నాం. దేవుడే మనల్ని కాపాడాడు. ఆయనకు మనకు మన ఒక దినాన్ని ఆయన పొడిగించాడు. ఈ దినమంతా మనల్ని ఆయన కాపాడుతాడు. కాబట్టి దేవునికి మనం స్తుతి చెల్లించాలి, దేవుని మనం ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం దేవుడిచ్చాడు కనుక మనము దేవుణ్ణి స్తుతించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆయన గొప్పవాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మహాగణుడు, ఆయన మహోన్నతుడు, నిత్య నివాసి, సర్వాన్ని సృష్టించిన వాడు, సర్వాన్ని ఏకరీతిగా పరిపాలిస్తున్నటువంటి దయగల దేవుడు, నిన్ను నన్ను రక్షించడానికి తను తాను తగ్గించుకొని మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినవాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినవాడు. అంత గొప్ప దేవుణ్ణి మనము స్తుతించడం అనేది మంచిది. యెహోవాను స్తుతించడం మంచిది. దావీదు భక్తులు ఎన్నోసార్లు దేవుని స్తుతించడం మంచిది అని తన కీర్తనలో రాసుకున్నాడు. ఈనాడు నీవు నేను కూడా దేవుని స్తుతించడం మంచిది. రండి, దేవుని వేకువజామున స్తుతిద్దాం. మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ గొప్ప నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీ మహాస్వరూపాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీవు మాకు ఇచ్చిన రక్షణను బట్టి నిన్ను మేము స్తుతిస్తున్నాం. నీవు మాకు ఇచ్చినటువంటి యోగ్యతను బట్టి నిన్ను మేము స్తుతిస్తున్నాం. రాజులైన యాజక సమూహంలో మమ్మల్ని నువ్వు మార్చుకున్న దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఎవరు చేయలేని మహాయజ్ఞాన్ని, యాగాన్ని చేసి తండ్రి అయిన దేవునికి మానవులకు మధ్య ఉన్న అడ్డుగోడను తొలగించి నీవు తండ్రి దేవునితో సహపాటి వారసులంగా చేయడానికి నీవు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మీరు ఈ వేకువజాము ఇచ్చారు, ఈ దినాన్ని మాకు ఇస్తున్నారు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం, మాకు సహాయం చేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.